యువత మత్తుకు బానిస కాకుండా క్రీడలకు దగ్గరవ్వాలనే దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి స్ఫూర్తితో ఆయన ఆదేశాల మేరకు యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు అనునిత్యం కృషి చేస్తూ K P H B cultural welfare and sports association, Vistry foundation సంయుక్తంగా నిర్వహిస్తున్న సెమీ క్రికెట్ ప్రీమియం లీగ్ మ్యాచ్ని K P H B cultural association chairman, Kukatpally నియోజకవర్గ పట్టణ కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు శేరి సతీష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా శేరి సతీష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ యువతకి క్రీడ పట్ల అవగాహన కల్పిస్తూ అన్ని రంగాల్లో యువతను భాగస్వామ్యం చేస్తూ ముందుకు సాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో K P H B cultural welfare and sports association vice chairman V Rajesh Shankar Goud, Vistry foundation Sai Reddy, Sridhar Chari, Giri Naidu, Ramakrishna Reddy తదితరులు పాల్గొన్నారు.
వార్మప్ నెక్స్ట్ వీక్ నుంచి
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.